హాయ్ అందరికీ. ఆలస్యం చేయకుండా కథలోకి వెళ్ళిపోదామా మరి? 4-5 సార్లు రాజు పంపినవి, 5-6 సార్లు నేను కొనుక్కున్నవి కొన్ని మన దేశపు పిండి వంటలు, మినపసున్నుండలు లాంటివి, ఇక్కడ దొరికే కేకులు, చాక్లెట్ల లాంటివి నేను తెచ్చి సీసాలో పెట్టుకునేవాడిని. మన దేశపు పిండి వంటలు 1-2 సార్లు ఇంటి వాళ్లకు రుచి చూపించాను కూడాను. అవి రుచి మరిగారు కాబోలు. అలాంటివి ఎప్పుడు తీసుకువచ్చినా వారం 10 రోజులు నేను ఉపయోగించుకునేవి 1-2 రోజుల్లోనే హారతి కర్పూరంలాగా హరించిపోయేవి. ఇదేమిటి సీసా తరుగు అని ల్యాండ్ లేడీని అడిగాను కూడాను ఉండబట్టలేక. ఆవిడ చాలా కోపం వచ్చినట్లు అభినయిస్తూ, మేము చేసే పనులు మా ఇంట్లో మీకు వసతి బాగా లేకపోతే మీరింకో చోటకు వెళ్ళవచ్చుగాని మాకిలాంటి చిల్లర దొంగతనాలు అంటగట్టడము న్యాయము కాదంది. కొంచెము కన్నీరు కూడా కళ్ళల్లోంచి పైకి లాగడానికి ప్రయత్నించింది. విఫలురాలై జేబు రుమాలుతోటి కళ్ళు ముక్కు ఎర్రబడేటట్టు నలుపుకొని నా గదిలోంచి అవతలకు దాటింది. నేను రాజుతో మళ్ళీ ఈ సంగతులన్నీ చెప్పాను. నువ్వేమీ అక్కడ నుంచి కదిలే ప్రయత్నం చెయ్యకు. ఎక్కడకు వెళ్ళినా ఇటువంటివి తప్పవు. ఇక్కడ మనకు యూనివర్సిటీ దగ్గరగా ఉంటుంది. ఇల్లు శుభ్రముగా ఉంటుంది. తక్కిన అన్ని విషయాల్లోనూ ఆవిడ మంచి మనిషే ఉన్నవాళ్లలో. సరే, కూతుళ్ళు మంచి చెడ్డలు ఈ పాటికి నువ్వు గ్రహించే ఉంటావు అన్నాడు కొంటెగా. ఓ గమ్మత్తు చేసి ఆ ముండని ఏడ్పిద్దాము. ఆ దెబ్బతో ఇక జన్మలో ఎప్పుడూ ఇలాంటి పని చెయ్యదు అన్నాడు. ఏమిటన్నాను. నీతోటి ఇప్పుడే చెప్పనులే, నీకే తెలుస్తుంది అన్నాడు. 2 రోజుల తర్వాతను ఒక చక్కని ప్యాకెట్ పైన నా పేరు, చిరునామా వ్రాసి నా చేతికిచ్చి, నువ్వు పైతాడు విప్పేసి నీ గదిలో పెట్టుకో, ఆ తరువాత ఏం జరుగుతుందో చూద్దాము అన్నాడు. ప్యాకెట్టు కొంచెం బరువుగానే ఉంది. సరే, ఇదేమిటో చూద్దామని అతను చెప్పినట్టు చేసి సాయంత్రం అతను నేను షికారుకు వెళ్ళిన మామూలు వేళ కంటే కొంచెం ఆలస్యముగా రాజుతో సహా ఇంటికి వచ్చాము. లోపల ప్రవేశించేటప్పటికీ ఇంటావిడ రోదనలు, కూతుర్లు ఓదార్పులు వినబడి మేమిద్దరము వంటింట్లోకి వెళ్ళి ఏమిటేమిటని కంగారుగా అడిగాము. నన్ను చూసి ఆవిడ మరీ ఏడవడం మొదలుపెట్టింది. ఏమిటమ్మా, ఏం జరిగిందని పిల్లలనడిగాను. ఏమీ లేదండి, మీ గది తుడుస్తూ సవరిస్తూ అక్కడేదో ప్యాకెట్ కనపడితే ఉంచేదో పారేసేదోనని అమ్మ విప్పి చూసింది. అందులో పా పా పాము కనపడ్డది. మా అమ్మకు దాన్ని చూసి భయముతో మూర్ఛ వచ్చింది అని పెద్దమ్మాయి ఏడుస్తూ జరిగిన సంగతి చెప్పింది. నేను నిర్ఘాంతపోయి రాజు ముఖం కేసి చూశాను. అతను నిశ్చలముగా ఎంతో సానుభూతితో మాట్లాడుతున్నట్లు, అరెరే, ఎంత పొరపాటు జరిగింది, అది జాగ్రత్తగా ఉంచు సుమీ, ఎవ్వర్నీ ముట్టుకోనివ్వద్దు అని మా పార్వతీశముతో చెప్పాను కూడాను. ఇది ఈ దేశంలో దొరికే కొత్త రకము పాము. ఇది మా దేశంలో దొరకదు. అందుకని మా కాలేజీ మ్యూజియంకు పంపవలెనని ఎంతో కష్టపడి సంపాదించి మా ఫ్రెండు చేతికిచ్చాను. అతను తెలివి తక్కువగా మీకు అందుబాటులో ఉంచినట్టున్నాడు. ఇంతకూ అది చచ్చిన పామేగాని ఇంక చచ్చినా మనను కరవదు. ఈ పొరపాటుకు మేము చాలా విచారిస్తున్నాము. మీరేమీ అనుకోకండి. మీ అమ్మగారికి ఏమీ భయం లేదని ధైర్యం చెప్పండి అని నా గదిలోకి చక్కా వచ్చి మేమిద్దరం ఎంతసేపు చచ్చేట్టు నవ్వుకున్నామో. ఇంక నీ వస్తువుకేమీ భయం లేదోయి అన్నాడు రాజు. భలేవాడివోయి! అద్భుతమైన చికిత్స చేశావు. మా ఇంటావిడకు ఈ జన్మలో ఈ తెగులు పుట్టదింక అన్నాను. ఆలస్యమవుతుందని రాజు వెళ్ళిపోయాడు. నేనేమీ ఎరగనట్టు మళ్ళీ వంటగదిలోకి వెళ్ళి మంచం మీద పడుకున్న ల్యాండ్ లేడీ దగ్గరకు వెళ్ళి పక్కన కూర్చుని మీద చేయి వేసి చాలాసేపు సముదాయించి మళ్ళీ ఏవో సారీ క్షమాపణ చెప్పి వచ్చేటప్పుడు ఆమెను బుగ్గమీద ఒకసారి ముద్దు పెట్టుకుని మంచం మీద నుంచి దిగాను. దానితో ఆవిడకెక్కడలేని సంతోషము వచ్చి ఉన్న కోపమంతా పోయి, నాయనా శామ్, ఎంత భయపడ్డాననుకున్నావు? అమాంతం అక్కడే ప్రాణం పోతుందనుకున్నాను. నన్నది కరిచినట్టు కూడా నాకు అనుమానం వేసింది. దానితో మరీ భయపడ్డాను అంది మళ్ళీ ఓసారి కళ్ళు ఒత్తుకుంటూ. మీకేమీ భయం లేదండీ. ఇంకెప్పుడూ ఇటువంటి తెలివి తక్కువ పని చెయ్యనులెండి. ఇది ఈ పూటకే పంపించేస్తాను ఇక్కడి నుంచి. మళ్ళీ ఎప్పుడైనా ఇలాంటి పని చేస్తే మీ ఇంట్లో నుంచి వెళ్ళగొడుదురుగాని లెండి అన్నాను. అబ్బబ్బే, ఎంతమాట! ఆ మాట ఎప్పుడూ అనకు. ఏమైనా సరే నిన్నిక్కడి నుంచి వెళ్ళనివ్వను. నీ చదువు పూర్తయి ఆ పరీక్ష పాసయి డిగ్రీ తీసుకునే వరకు మనం అంతా ఏకంగా ఉండవలసినదే అంది నన్ను కౌగిలించుకుంటూ. సరే, మీకు కోపం పోయింది గనుక ఈ భయము కూడా పూర్తిగా పోవడానికి ఇప్పుడు మిమ్మల్నో పిక్చరుకు తీసుకు వెళ్ళాలి తప్పదు. త్వరగా తయారు కాండి అన్నాను. మమ్మల్ని విడిచి మా అమ్మ ఒక్కర్తీ ఎప్పుడూ అలా వెళ్ళడం అలవాటు లేదు అంది చిన్నపిల్ల. అవును నిజమే అయి ఉంటుంది. ఈ ఇంట్లో చంటిపిల్ల ఉంది. ఏ తల్లి విడిచిపెట్టి వెళ్తుంది పాపం? ఆకలైతే నీకు పాలెవరిస్తారు? అనగానే ఆ అమ్మాయి నా మీదకేదో విసరబోతే గబుక్కున నేను గుమ్మం అవతలకు వెళ్ళి మళ్ళీ ఒక్క అడుగు వెనక్కి వచ్చి తల్లి అంటే పిల్లలతో సహా అని అర్థం అని వ్యాఖ్యానం చేశాను. మీ అభిప్రాయం ఏదైనా నాకేమీ తీరిక లేదిప్పుడు అంది బుంగమూతి విరుచుకుని.
నీకు తీరిక లేకపోతే మటుకు మిమ్మల్ని విడిచి మీ అమ్మ ఎలా వస్తుంది పాపం? అందుచేతను ఆవిడ కోసమైనా మీరు కాస్త శ్రమపడక తప్పదు అని నేను చక్కాపోయాను. ఇక నా జీవిత సౌధనానికి శంకుస్థాపన చేసే రోజు వచ్చింది. ఉదయాన్నే రాజూ, మా ప్రైవేటు మాష్టారూ కూడా వచ్చారు. వారికి కాస్త టీ ఇచ్చి నేను బట్టలు వేసుకుని బయలుదేరాను వారితో. యూనివర్సిటీ మాకు ఒకటి రెండు ఫర్లాంగులలోపే ఉన్నది. అక్కడకు వెళ్ళి ఆ భవనాలు ఇదివరకు పైనుంచి చూసినా మళ్ళీ ఈనాడు చూసేటప్పటికి కొంత భయమూ, కొంత ఆశ్చర్యమూ కలిగి కొద్దిగా దడ వచ్చినట్లయింది. మా మిత్రులు నన్ను లోపలకు తీసుకువెళ్ళి క్లాసులు జరిగే గదులు, ఉపన్యాసాల గదులు, ఆఫీసు గదులు, లైబ్రరీ హాలు, సైన్స్ లేబొరేటరీలు ఒకటొకటి చూపించారు. ఇవి చూడ్డానికి గంట పైగా పట్టింది. మన ఊళ్ళు, మన స్కూళ్ళు, అక్కడ పాకలు, అందులో క్లాసులు తలుచుకుంటే కంపరమొత్తినట్లయింది. అవెక్కడ, ఇవెక్కడ? ఈ గదుల్లో, గదులేమిటి, హాళ్ళల్లో, ఆ గాలరీలలో కూర్చుంటేనే చదువు దానంతట వస్తుందని అనిపించింది. ఈ క్లాసు హాలు ప్రక్కనే ఆయా విషయం బోధించే ఉపన్యాసకుల గది. దానిలో ఈ విషయానికి సంబంధించినవి, ఉపన్యాసకులకు ఉపయోగపడేవి కొన్ని వందల పుస్తకాలు బీరువాలో అమర్చబడి ఉంటాయి. క్లాసు హాల్లోకి ప్రవేశించబోయే ముందు మరొక సన్నని నడ వుంటుంది. దానిని కారిడార్ అంటారు. అందులో ఒక నౌకరుండి వచ్చిన వాళ్ళ పేర్లు అక్కడే హాజరు పట్టీలో గుర్తు పెడుతుంటాడు. దీనివల్ల క్లాసులో ప్రొఫెసర్ పిలవడం, కాలయాపన లేకుండా సులువైన పద్ధతన్నమాట. తరువాత విద్యార్థులు తొడుక్కు వచ్చిన ఓవర్ కోట్లు, హైకోట్లు, గొడుగులు వగైరా అన్నీ విడిచి అక్కడే పెట్టుకోవడానికి తగ్గ ఏర్పాటు ఉంటుంది. ఒక్క కాగితం ముక్క కూడా ఎక్కడకూ పోదు. చలికాలంలో చలివేయకుండా అన్ని గదులలో వెచ్చగా ఉండగలందుకు ఎవ్వరికీ అడ్డు లేకుండా ఆవిరి గొట్టాలుంటాయి. ఇలా తిరిగి తిరిగి అన్నీ చూసి ఆఫీసులోకి వెళ్ళి దరఖాస్తు ఫారం తీసుకుని మా ప్రైవేటు మాష్టారు సహాయంతో అందులో వ్రాయవలసినవి వ్రాసి అది తీసుకుని రిజిస్టరు గదిలోకి వెళ్ళి ఆయన చెప్పిన ప్రకారము ఇవ్వడానికి నేను ఒక్కడినే వెళ్ళాను. నేను వెళ్ళి ఒక గది ముందు నిలబడి మా ప్రైవేటు మాష్టారు చెప్పినట్లు తలుపు మీద నెమ్మదిగా కొట్టాను. ఎస్ అని లోపల నుంచి వినపడ్డది. కానీ నాకు కాళ్ళల్లో వణుకు వచ్చి వెంటనే లోపలికంటా వెళ్ళలేకపోయాను. కమిన్ అని ఈ మాట కొంచెం గట్టిగా వినపడ్డది. అప్పుడెలాగో ధైర్యం తెచ్చుకుని లోపలికి ప్రవేశించాను. గదిలో ఈ పక్కనూ ఆ పక్కనూ గోడ ఎత్తు పుస్తకాల బీరువాలున్నాయి.